హోహోహో, ఎంత బాగున్నాయో కదా ఈ చేపలు. అందులోకి ఆ గోల్డ్ ఫిష్ చూసారా? దాన్నైతే నాకు ఏంజల్ చేప అనాలనిపిస్తుంది. దాని తోకలు, ఆ కదలికలు ఇవంతాను. ఇంతకీ ఇది ఎక్కడో తెలుసా? మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే నెహ్రూ జూకి వెళ్ళినప్పుడు లైవ్ చేసుకున్నాం కదా, అక్కడున్న అక్వేరియంలోని చేపలని ఆ లైవ్లో నేను చూపించాను కూడా. అయితే ఇక్కడ ఎంట్రన్స్ ట్వంటీ రూపీస్, మనం ఆన్లైన్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ లోపలికి వచ్చేటప్పుడే స్కానర్ కూడా ఉంటుంది. అంటే ఎంట్రన్స్ టికెట్ హండ్రెడ్ కాకుండా ఇది విడిగా అనమాట. సో ఈ ట్వంటీ పే చేసేసి అక్వేరియం లోపలికి వచ్చేస్తే, ఇక మొదటిగా బుర్ర బొప్పి కట్టినట్టున్న ఈ చేప పేరేంటో తెలుసా? Flower horn. దాని నెత్తి మీద ఉంది కదా హంప్, దాని కారణంగా, దాని రంగుల కారణంగా దీనికి ఫ్లవర్ హార్న్ అనే పేరు పెట్టారట. అలానే ఈ చేప గురించి మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. అదేంటో తెలుసా? ఇది న్యాచురల్ కాదట, మ్యాన్ మేడ్ అంట. అంటే హైబ్రిడ్ పిల్ల అని చెప్పుకోవచ్చు. అలానే ఈ చేపని కూడా గుడ్ లక్ ఫిష్ అని పిలుస్తూ ఉంటారంట. అంటే ఓనర్స్ పెంచుకునే వాళ్ళకి గుడ్ లక్ ని, పాజిటివిటీని తీసుకొస్తాయి అని. అలానే చూడడానికి అమాయకంగా కనిపించే ఈ హైబ్రిడ్ పిల్ల వాళ్ళ ఓనర్స్ ని ఈజీగా కనిపెట్టేస్తుందంట. దాంతోపాటు ట్యాంక్లో ఏమైనా టాయ్స్ వేస్తే వాటితో కూడా ఆడేసుకుంటుందంట. చాలా బాగుంది కదా ఈ ఫ్లవర్ హార్న్ ఫిష్. ఇలా మనం జూ అక్వేరియంలోకి వచ్చాక ఒకదాని పక్కన ఒకటి ఇలా రకరకాల చేపలు ఉంటాయి. వాటి డీటెయిల్స్ అయినా పేరైనా ట్యాంక్ పైనే ఉంటది. సో అది చదువుకుంటూ మనం చేపలు చూసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. అలా ఇప్పటిదాకా చూసిన చేప జైంట్ గౌరామి. నెక్స్ట్ బుంగమూతి పెట్టుకుని నాటకాలు వేస్తుందే, దీనికి ఆస్కార్ ఇచ్చినా తప్పులేదు. అందుకే దీని పేరు ఆస్కార్ ఫిష్ అట. ఎందుకు ఆస్కార్ ఇచ్చినా తప్పులేదు అన్నామో తెలుసా? నాటకాలు. దీన్ని నాటకాల రాణి, అదేలేండి డ్రామా క్వీన్ అంటారట. అంటే ఈ ఆస్కార్ ఫిష్ అది చచ్చిపోయినట్లుగా, మళ్ళా వెంటనే బతికినట్లుగా, లేదంటే వేరే మూడ్లో ఉన్నట్లుగా ఇలా రకరకాల యాక్టింగ్ చేస్తుందంట. కేవలం యాక్టింగే కాదు, వాళ్ళ ఓనర్స్ని కూడా కనిపెట్టేస్తుందట. అది ఆస్కార్ ఫిష్ గురించి. ఇక అద్దంలో తనని తాను చూసుకుని మురిసిపోతున్న ఈ తెల్ల చేప గురించి మాట్లాడుకుందాం. దీని పేరు అరవానా ఫిష్. వీటి రూపాన్ని బట్టి డ్రాగన్ ఫిష్ అని కూడా పిలుస్తూ ఉంటారట. అలానే ఇవి రెడ్ కలర్లో, బ్లాక్ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనం గమనిస్తే ఇవి చూసారా, ఇక్కడ నాలుగు ఐదు చేపలు ఉన్నట్లున్నాయి కదా, కానీ రెండే ఉన్నాయి, మిగిలింది వాటి రిఫ్లెక్షన్. అయితే ఈ రెండు కూడా ఎక్కడున్నాయి? టాప్లోనే ఉన్నాయి, అంటే పైనే ఉన్నాయి. ఇవి ఎప్పుడూ కూడా ఇలా ట్యాంక్లో, అక్వేరియంలో పైనే ఈదుతూ ఉంటాయి. ఇక పాము లాంటి యాంటీనా ఉంది కదా నోట్లో, దాని ద్వారా ఆహారాన్ని వెతుక్కుంటూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ పులసకి కజిన్ అయిన కోయి చేపల గురించి మాట్లాడుకుందాం. ఇవి జపాన్ చేపలు. ఈ కోయి చేపలు కూడా పులసల్లాగా నీటి ప్రవాహానికి ఎదురీది వాటర్ ఫాల్స్ని కూడా ఎక్కేస్తాయట. అందుకే వీటిని ధైర్యానికి ప్రతీకగా చెబుతూ ఉంటారు చైనా, జపాన్లో. అలానే వీటిని పెంచుకోవడం ద్వారా యజమానులకి ఆస్తిపాస్తులు చేకూరుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. సో నెక్స్ట్ ఈ చేపలన్నింటినీ చూస్తుంటే ఏదో దూరంగా భయంకరమైనది జరుగుతుంది, అందుకని అన్నీ ఒకే డైరెక్షన్లో చూస్తున్నాయి అన్నట్లుంది కదా. వీటిని ప్యారెట్ ఫిష్ అని, లేదంటే రెడ్ బ్లడ్ ప్యారెట్ సిక్లిడ్ అని అంటారట. అరే, ఈ చేపేమో జిలేబీ చేపలా ఉంది, కానీ దీని మీద గీతలేమో జీబ్రా గీతల్లా ఉన్నాయి అనుకుంటున్నారా?
ఎస్, అందుకే దీని పేరు జీబ్రా తిలాపియా. అయితే వెంటనే మీకు ఇవి మ్యాన్ మేడా అంటే హైబ్రిడా లేదంటే న్యాచురలా అనే డౌట్ వచ్చిందా? పక్కా న్యాచురల్, హైబ్రిడ్ అయితే కాదు. అవి సహజంగానే ఆ రంగు రేఖలతో అలానే ఉన్నాయట. ఇక మళ్ళా హైబ్రిడ్ పిల్ల ఎదురొచ్చింది. ఇది రెండో హైబ్రిడ్ పిల్ల, ఫ్లవర్ హార్న్ ఫిష్. దాని తర్వాత మనకు ఇంత పెద్ద అక్వేరియంలో రకరకాల పెద్ద పెద్ద చేపల్ని చూసినా కూడా కలగని ఆనందం ఈ రంగురంగుల బుజ్జి బుజ్జి చేపల్ని చూస్తే కలుగుతుంది కదా. వీటిని కలర్ విడో ఫిష్ అంటారు. మరి మనం చేపల్ని కూడా మ్యాన్ మేడ్ చేపలు, సహజమైన చేపలు ఇలా మాట్లాడుకుంటున్నాం కదా. మరి ఇన్ని రంగులతో ఉన్న ఈ చేపలు సహజమైన చేపలు లేదంటే మ్యాన్ మేడా అని డౌట్ వచ్చిందా? ఎస్, డెఫినెట్గా వీటి బేసిక్ వర్షన్ అయితే బ్లాక్ అండ్ వైట్ కలర్స్లో మామూలుగా ఉండేవట. అలా ఉన్న చేపల డిఎన్ఏకి వేరే అంటే మెరిసే గుణం ఉండే వాటి డిఎన్ఏ తీసుకొచ్చి ఆ జీన్స్ని కలిపి అలా జెనెటికల్గా ఇంజనీరింగ్ చేసిన చేపలు ఇవి. అందుకని ఆ తర్వాత నుంచి ఇవి కూడా రంగురంగులుగా అందులోనూ గ్లో ఉండేలాగా ఉంటూ ఉన్నాయి. సో వీటికి ఇంజెక్షన్ చేయడం కానీ పైనే రంగు పూయడం కానీ ఇలాంటివేం లేదు. అసలైన డిఎన్ఏలోనే మార్పు చేయడం వల్ల అవి అలా పుడుతూ ఉన్నాయి. అలానే ఈ గ్లో ఫిష్ గురించి చెప్పుకున్నప్పుడు తప్పకుండా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇలా జెనెటికల్గా ఇంజనీరింగ్ చేయబడిన ఒక జంతువు పబ్లిక్కి విపరీతంగా అవైలబుల్గా ఉందంటే అది కలర్ విడో టెట్రానే అని పెద్దలు చెప్తున్నారు. ఇలా మనం నెహ్రూ జూ పార్క్లో ఉన్న చేపల్ని కూడా చూసేసాం. చివరిగా మనం ట్రై కలర్ షార్క్, దాన్నే బాలా షార్క్ అంటారంట. అలానే రెడ్ టైల్ బ్లాక్ షార్క్, ఇది థాయిలాండ్ చేపట. వీటిని రెండింటిని కూడా చూసేద్దాం. ఈ tri colour shark, Bala shark అనేవి చూస్తే అన్ని చేపలు ఒకేసారి ఇటు తిరగడం అటు తిరగడం చాలా బాగుంది కదా. ఇంకా మనం పాములు కూడా చూడాల్సింది, రేపు చూసేద్దాం.